Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో చాలా ఈజీగా అలాగే క్విక్గా చేసుకునే బేబీకార్న్ మంచూరియా రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మంచూరియా అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఇష్టపడతారు కదా.
మీరు ఎప్పుడైనా
బేబీకార్న్తో ఇలా మంచూరియా రెసిపీ ట్రై చేశారా? చేయకపోతే డెఫినెట్గా ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. గోబీ మంచూరియానే కాకుండా ఇలా బేబీ కార్న్తో కూడా మంచూరియా ట్రై చేసి చూడండి, మీకు కూడా డెఫినెట్గా ఫేవరెట్ అయిపోతుంది. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దామా? నేనైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఈ బేబీకార్న్. ఇలా ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ముందు వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ కార్న్కి ముందు ఎడ్జెస్ని కట్ చేసేసి నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఈ మాత్రం సైజులో ఉండే విధంగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా అన్నీ ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులో టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని, వన్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ని, అలాగే ఇంకో టూ స్పూన్స్ వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక వన్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. చిల్లీ పౌడర్కి బదులు మిరియాల పౌడర్ని కూడా యూస్ చేసుకోవచ్చండి. అలాగే కొంచెం సాల్ట్, ఇంకా ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం పిండి కారం అంతా ఈ బేబీకార్న్కి బాగా కోట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. నేను ఎక్స్ట్రా వాటర్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, అలాగే బేబీకార్న్ని వాష్ చేసాం కదా, ఆ చెమ్మతో సరిపోయింది.
వాటిని ఏమీ యూజ్ చేయలేదండి.
ఎక్స్ట్రా వాటర్ని అయితే అసలు యూస్ చేయలేదు. అలాగే కార్న్ని ముందుగా ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. ఇలా ఆయిల్ని హీట్ చేసిన తర్వాత ఒక్కొక్కటి డ్రాప్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసేయకుండా రెండు సార్లుగా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులోనే కొంచెం ఫుడ్ కలర్ని కూడా కలిపాను. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ని వాడచ్చు, లేదా స్కిప్ చేసేయండి. బేబీకార్న్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇవి ఇలా తినేసిన స్నాక్లా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మంచూరియా చేయకపోయినా ఇలా అయినా డైరెక్ట్గా తినేయచ్చు.
ఇలా అన్నీ ఫ్రై చేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్లో ఒక వన్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని ఒక ఫోర్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న హాఫ్ క్యాప్సికమ్, ఒక స్మాల్ ఆనియన్
అలాగే వెల్లుల్లి కూడా సన్నగా ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా కూడా వేగాల్సిన అవసరం లేదు. ఇందులోనే సాసెస్ని యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ వరకు సోయా సాస్ని యాడ్ చేస్తున్నా. అలాగే టూ స్పూన్స్ చిల్లీ సాస్, ఇంకో టూ స్పూన్స్ వరకు టొమాటో సాస్ని యాడ్ చేస్తున్నా. ఇప్పుడు వీటన్నిటిని వేసి కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి.
ఆల్రెడీ బేబీ కార్న్ని ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఎక్కువగా వేయకూడదండి, జస్ట్ ఈ మాత్రం సరిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్చర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. వెంటనే ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బేబీకార్న్ని కూడా యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్లో టోస్ట్ చేసుకోవటమే.
ఈ సాస్లన్నీ చాలా ఈజీ అండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది.
బేబీకార్న్కి యాడ్ అయ్యే విధంగా నీట్గా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, tasty baby corn manchuria ready అయిపోయినట్టే. వేడివేడిగా ఈవినింగ్ టైం చేసుకొని తిన్నారంటే అదిరిపోతుంది అంతే. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా చేసుకొని తినేయవచ్చు. Thanks for watching అండి. Bye bye.